Lakkaraju Muralidhar Rao Astro Remedies ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో 14 జూలై 2024 సోమవారం పంచాంగం, తారాబలం, చంద్రబలం, ప్రయాణానికి వారసులు మరియు గాతువారం వివరాలు వివరిస్తున్నారు.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 15 జూలై 2024 సోమవారము పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము, ప్రయాణానికి వారసులలో. ఈరోజు గాతువారం కాబట్టి ఏ నక్షత్రం వారు ఏ వైపు ప్రయాణం చేయకూడదనే విషయాన్ని ఈ వీడియోలో వివరిస్తున్నాను. 15 జూలై 2024 సోమవారం అయింది. ఈరోజు సూర్యోదయం 5:52కు ప్రారంభమవుతుంది. సూర్యుడు సాయంత్రం 6:51 అస్తమిస్తాడు. స్వస్తి స్త్రీ క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసము, సోమవారము. ఈరోజు సూర్యోదయం తిథి నవమి అవుతుంది. కాలంలో ఉదయం రాత్రి 7:20 వరకు ఉంటుంది. ఈరోజు నక్షత్రము స్వాతి. మరుసటి రోజు అంటే రాత్రి 12:31 వరకు ఉంటుంది. ఈరోజు మధ్యరాత్రి. చంద్రరాశి తులారాశి అవుతుంది. ఇక వర్జము ఈరోజు తెల్లవారుజామున 4:17 నుంచి 6:02 వరకు ఉంటుంది ఉదయం సోమవారం రోజు. దుర్ముహూర్తం ఈరోజు మధ్యాహ్నం 12:48 నుంచి 1:40 వరకు, తిరిగి మధ్యాహ్నము 3:23 నుంచి 4:15 వరకు ఉంటుంది. ఇకపోతే రాహుకాలము ఉదయం 7:30 నుంచి 9:07 వరకు ఉంటుంది. ఇక అమృత గడియలను పరిశీలిస్తే మధ్యాహ్నం 15 జూలై 2024 సోమవారం ఈరోజు మధ్యాహ్నం 2:50 నుంచి 4:36 వరకు ఉంటాయి. ఇవి అమృత గడియలు. ఇక ఈరోజు అమృత గడియలు ఈరోజు మధ్యాహ్నం 2:50 నుంచి 4:36 వరకు ఉంటాయి. యోగము సిద్ధయోగము ఉదయం 7 గంటల నుంచి వరకు ఉంటుంది. తదుపరి సాధ్య కరణము ఈరోజు 6:28 నుంచి ఉదయం స్టార్ట్ అవుతుంది, తర్వాత వరకు ఉంటుంది. తర్వాత కౌలవ ఈరోజు 7:20 వరకు ఉంటుంది. సూర్యరాశి ఈరోజు మిథునరాశిలో ఉంటుంది. 15 జూన్ 24 నుంచి 16 జూలై 2024 వరకు ఉంటాడు. అశుభ సమయాలు గుళిక కాలము మధ్యాహ్నం 1:59 నుంచి 3:36 వరకు, యమగండము 10:44 నుంచి 12:22 వరకు ఉంటుంది. ప్రయాణానికి వారసులు పరిశీలిస్తే తూర్పు దిశకు వారసులు కాబట్టి ఈరోజు ప్రయాణం చేయకూడదు. తూర్పు వైపు ప్రయాణం చేయకుండా చేస్తే పనులు సాగవు కాబట్టి వాయిదా వేసుకోవడం మంచిది.
తూర్పు వైపు ప్రయాణం చేయకూడదు కాబట్టి దక్షిణ వైపు ప్రయాణం చేస్తే మీకు ధనలాభం ఉంటుంది. మీరు ఇంట్లో నుంచి బయలుదేరేటప్పుడు దక్షిణ వైపు వెళ్ళి క్లాక్ వైజ్లో తిరిగి మళ్ళీ తూర్పు వైపు వెళ్తే అక్కడ ఏమైనా పనులు ఏమైనా సానుకూలంగా సాగుతాయి. లేదా ఈ తూర్పు వైపు ప్రయాణాలు పెట్టుకోకూడదు. ప్రయాణం చేయడం వల్ల ప్రాబ్లమ్స్ వస్తాయి కాబట్టి ప్రయాణం చేస్తే ఇబ్బందులు వస్తాయి కాబట్టి వాయిదా వేసుకోవడం మంచిది. లేదా తప్పనిసరి ఇంకో రెమెడీ ఏంటంటే అద్దంలో ముఖం చూసుకుని ఒక గ్లాస్ పాలు తాగి బయలుదేరితే కూడా పనులు సాఫీగా సాగుతాయి. ఇవి ఈరోజు ప్రయాణానికి వారు తారబలం చంద్రబలాన్ని పరిశీలిస్తే ఈరోజు తారబలము రేపు ఉదయం తెల్లవారుజామున 12:31 వరకు ఉంటుంది. నక్షత్రం ఈరోజు మీ నక్షత్రం ఆరుద్ర స్వాతి. ఈరోజు నక్షత్రం స్వాతి కాబట్టి మీ నక్షత్రం ఆరుద్ర స్వాతి శతభిషం అయితే జన్మతార అవుతుంది, మంచిది కాదు. సూర్యుడు అధిపతి, మనసుపై ప్రభావం చూపిస్తాడు. మూడో పాద రకంగా చెడు ఫలితాలు ఇస్తాయి. జన్మతార ఉన్న రోజు తప్పనిసరిగా పరిస్థితుల్లో పనిచేయాలంటే ఆకుకూరలు దానం చేసి పనిచేయండి, దానివల్ల మీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి. మీ నక్షత్రం పునర్వసు విశాఖ పూర్వభద్ర అయిందనుకోండి, పరమమైత్రతార అవుతుంది కాబట్టి చిన్న ప్రయత్నంతో పనులు సాగుతాయి. చివరికి ధనలాభమే ఉంటుంది, ఏమి ఇబ్బంది ఉండదు. పుష్యమి అనురాధ ఉత్తరభద్ర మీ నక్షత్రం అయితే మిత్రతార అవుతుంది. శుభప్రదము, సౌకర్యం ఆనందంగా గడిచిపోతుంది. సృజనాత్మక పెంపొందించుకుంటారు. ఊహించని ఫలితాలు శుభ ఫలితాలు లభిస్తాయి. మీ నక్షత్రం ఆశ్లేష జ్యేష్ఠ రేవతి అయితే నైజంతార అవుతుంది కాబట్టి ఈరోజు ఎలాంటి పనులు చేయకూడదు, వాయిదా వేసుకుంటే మంచిది. వ్యతిరేకత ఉంటుంది, ఏమైనా ఇబ్బందులు చాలా వస్తాయి. అట్లా తప్పని పరిస్థితులు చేయాలనుకుంటే మాత్రం బంగారంతో కూడిన నువ్వుల దానం చేయడం ద్వారా మీరు ఈరోజు ఏమైనా పనులు చేసుకోవచ్చు. కానీ ఇది చాలా వరకు ముఖ్యమైన పనులు అయితేనే అలా చేయాలి, లేకుంటే వాయిదా వేసుకోవడం మంచిది. అశ్విని మఖ మూల నక్షత్రాలకు తారాబలము సాధనతార అవుతుంది, శుభప్రదము. అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. కోర్టు కేసులు వేసుకోవడానికి, వీసాలు అప్లై చేసుకోవడానికి బాగుంటుంది, కార్యసిద్ధి ఇస్తుంది. భరణి పుబ్బ పూర్వాషాఢ నక్షత్రాలు ప్రత్యక్తారు కాబట్టి ఏ పని చేసినా వ్యతిరేకత ఏర్పడుతుంది. మీ నక్షత్రం భరణి పుబ్బ పూర్వాషాఢ అయితే మంచిది కాదు. వృత్తిలో నష్టాలు వస్తాయి కాబట్టి వాయిదా వేసుకోవడం మంచిది. వ్యాపార ఒప్పందాల్లో కూడా ఇబ్బందులు వస్తాయి కాబట్టి వాయిదా వేసుకోవడం మంచిది. ఉప్పు దానం చేసి పనులు చేసుకుంటే ఉన్న కొంత సానుకూలత ఏర్పడుతుంది. మీ నక్షత్రం వృత్తిగా ఉత్తరాషాఢ అయితే క్షేమతార అవుతుంది కాబట్టి వాహన కొనుగోలు చేసుకోవడానికి బాగుంటుంది, శుభప్రదము. ప్రయాణాలకు బాగుంటుంది, శస్త్రచికిత్సలకు కూడా బాగుంటుంది. మీ నక్షత్రం రోహిణి హస్తాశ్రవణం అయిందనుకోండి, విపత్తారు అవుతుంది. విపత్తారు అయితే మంచిది కాదు. రాహు అధిపతి కాబట్టి ప్రయాణాల్లో ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటే చేసే పని మధ్యలోనే ఆగిపోతుంది, విభేదాలు ఏర్పడతాయి కాబట్టి వాయిదా వేసుకోవడం మంచిది. ఒకవేళ తప్పనిసరి పరిస్థితుల్లో ఏదైనా పని చేయాలనుకుంటే బెల్లం దానం చేసి చేయండి. ఒక ఇంటర్వ్యూ ఉంటుంది, వెళ్ళాల్సి వస్తుంది. లేక ఏదైనా ఫ్లైట్ టికెట్స్ బుక్ చేసుకుంటారు, ఆ రోజు వెళ్ళాల్సి, అలాంటప్పుడు బెల్లం దానం చేసి వెళ్తే మీకు మంచి ప్రయోజనం, పనులు సాఫీగా సాగుతాయి. అలాగే మీ నక్షత్రం మృగశిర చిత్త ధనిష్ట అదే సంపత్తారు అవుతుంది. శుభప్రదం. ఆర్థిక వ్యవహారాలు ధన విషయాల్లో లావాదేవీలు బాగుంటాయి. బుధుడు అధిపతి కాబట్టి కార్యానుకూలత ఉంటుంది, కమ్యూనికేషన్ కూడా బాగుంటుంది.
ఇక మీ నక్షత్రం పునర్వసు విశాఖ పూర్వభద్ర అయితే జన్మతార అవుతుంది కాబట్టి మళ్ళీ, ఎందుకంటే మరుసటి రోజు రాత్రి 12:31 తర్వాత స్వాతి విశాఖ వస్తుంది. అప్పుడు మీ నక్షత్రము జన్మతార ఇంకా పునర్వసు విశాఖ పూర్వభద్ర అనేది జన్మతార అవుతుంది కాబట్టి దీనికి ఫలితంగా పరిహారం అంతగా మంచిది కాదు. సూర్యుడు అధిపతి మనస్సు మీద ప్రభావం చూపిస్తాడు, తద్వారా సమస్యలు సృష్టిస్తాడు. మూడవ పాదం అధికంగా చెడు లక్షణాలు కలిగి ఉంటుంది. జన్మతార ఉన్న రోజు తపస్సు పరిస్థితిలో ఏదైనా పని చేయాలంటే ఆకుకూరలు దానం చేసి పనిచేస్తే మీకు పనులు సాఫీగా సాగుతాయి. పుష్యమి అనురాధ తర్వాత నక్షత్రాలు పరమై తార అవుతుంది కాబట్టి మంచిది. చిన్న ప్రయత్నంతో పనులు పూర్తి చేసుకుంటారు. ఇక మీ నక్షత్రం ఆశ్లేష జ్యేష్ఠ రేవతి అయితే మిత్రతార అవుతుంది కాబట్టి సౌకర్యంగా ఆనందంగా ఉంటుంది. శుభఫలితాలే ఉంటాయి. మీ నక్షత్రం అశ్విని మగామూల అయితే నైదంతారు కాబట్టి ఏ పనులు చేసినా వ్యతిరేకత చేయకూడదు, మధ్యలో ఆగిపోతాయి. అనవసరమైన ఖర్చులు, ధననష్టం జరుగుతుంది కాబట్టి నువ్వులతో ముఖ్యమైన వాళ్ళు చేయాలంటే నువ్వులతో కూడా బంగారం దానం చేసి చేస్తే సాఫీగా సాగుతాయి. భరణి పుబ్బ పూర్వషాఢ నక్షత్రాలు సాధించారు కాబట్టి ఏ పని చేసినా బాగానే ఉంటుంది, శుభప్రదము. వృత్తిగా ఉత్తరాషాఢ ప్రత్యక్తార కాబట్టి పరిహారం మంచిది కాదు. నాలుగో పాదం పూర్తిగా మంచిది కాదు. వృత్తిలో నష్టాలు, ప్రత్యక్తార వ్యతిరేకత ఏర్పడుతుంది ప్రతి విషయంలోనూ. ఉప్పు దానం చేసి చేయాలి ఏదైనా పని ఈరోజు పని చేయాలంటే ప్రత్యక్తార వాళ్ళు. అలాగే రోహిణి హస్త శ్రవణ నక్షత్రం క్షేమతార అవుతుంది కాబట్టి వాహన ప్రయాణాలకు, చికిత్సలకు బాగుంటుంది. అలాగే వాహన కొనుగోళ్లకు కూడా బాగుంటుంది ఈరోజు. మృగశిర చిత్త ధనిష్ట మీ నక్షత్రం అయితే విపత్తార అవుతుంది కాబట్టి ప్రయాణాల్లో ఇబ్బందులు వస్తాయి. రాహు అధిపతి కాబట్టి శుభకార్యాలు అసలు చేయకూడదు. బెల్లం దానం చేసి చేయాలి తప్పనిసరి పరిస్థితులు చేయాలంటే. ఆరుద్ర స్వాతి శతభిషం సంపత్తార అవుతుంది కాబట్టి ఆర్థిక వ్యవహారాలు బాగుంటాయి, లావాదేవీలు. బుధుడు అధిపతి కాబట్టి కమ్యూనికేషన్స్లో బాగుంటుంది. వీసాలు అప్లై చేసుకోవడానికి, ఉద్యోగాలకు, వార్తాపత్రికల్లో పనిచేసే వాళ్ళకి బాగుంటుంది, కార్యానుకూలత ఉంటుంది. ఇవి ఈరోజు. ఇక చంద్రబలాన్ని పరిశీలిస్తే ఈరోజు మేష, వృషభ, మిథున, కన్య, తుల, మకర మరియు కుంభరాశి వారికి చంద్రబలం బాగుంది. మేరాశి వారికి కర్కాటక రాశి మేరాశి వారికి అష్టమ చంద్రుడు, కర్కాటక రాశి అర్ధాష్టమ చంద్రుడు, వృశ్చిక రాశి వారి ద్వాదశ చంద్రుడు. శుభకార్యాలు, దూర ప్రయాణాలు వీరు చేయకూడదు ఈరోజు. ఇంకా ఘాతువారాన్ని పరిశీలిస్తే ఈరోజు మిథున రాశి వారికి ఘాతువారం రోజున నూతన వస్త్రాలు ధరించడం వాడి ఆభరణాలు ధరించడం, నూతన వాహనాలు వాడడం. అంటే మీరు ఒకసారి ఈరోజు ఘాతువారం కాబట్టి ముందే తెచ్చిపెట్టుకుంటాము, రేపు నడుస్తా అంటే ఘాతువారం రోజు తెచ్చిపెట్టుకోవడం కూడా మంచిది కాదు, నడపడం మంచిది కాదు. రెండు రకాల కాబట్టి వాహన కొనుగోళ్ళు కానీ, వాహనాలు తెచ్చిపెట్టుకోవడం కానీ, నడపడం కానీ చేయకూడదు. దూర ప్రయాణాలు అసలే చేయకూడదు. మీరు ఒక గుంపుగా ఒక గ్రూపులో వెళ్తే మాత్రం ఈ ఘాతువారం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఒక్కరు వ్యక్తిగతంగా చేసినప్పుడు మాత్రమే ఈ విషయాన్ని పట్టించుకోవాలి. తప్పనిసరి పరిస్థితుల్లో ఎటు బయలుదేరే ముందు ఏదైనా ఆహారం తీసుకుని బయలుదేరితే ఈ ఘాతువారం యొక్క ప్రభావం మీపై ఉండదు. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. తారాబలము, చంద్రబలము, ప్రయాణానికి వారశూలలు. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.